ముగిసిన ఏపీ కేబినెట్ సమావేశం. నలభై నాలుగు అజెండా అంశాలతో ఏపీ కేబినెట్ భేటీ. తొమ్మిది వేల ఐదు వందల కోట్లతో ఐదు వందల ఆరు ప్రాజెక్టులకు పరిపాలన అనుమతులు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో సమగ్ర నీటి నిర్వహణకు ప్రాజెక్టులు. అమరావతిలో Lok Bhavan, assembly Darbar hall, governor office guest హౌస్లు, స్టాఫ్ క్వార్టర్స్ నిర్మాణానికి ఏపీ కేబినెట్ ఆమోదం. ఐదు వందల ముప్పై రెండు కోట్లతో సీడ్ యాక్సెస్ రహదారిని పదహారవ జాతీయ రహదారికి అనుసంధాన పనులకు ఆమోదం. కుప్పంలో పాలేరు నదిపై చెక్ డ్యాంల నిర్వహణకు పరిపాలన అనుమతులు. గిరిజన సంక్షేమ శాఖలో నాలుగు వందల పదిహేడు భాష పండితుల పోస్టులను స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతికి ఏపీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్.